హాయ్ హలో అండి, ఎస్ఆర్ఎల్ అగ్రికల్చర్ ల్యాండ్. మనకు వచ్చేసి ఇది మోటకొండూరు మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. మనకు వచ్చేసి విలేజ్ అది అప్పుడైతే మనకు మోటకొండూరు మండలం అండి. ఇది గ్రామము అండ్ మండలం కూడా మోటకొండూరు కింద వస్తుంది. మోటకొండూరు మండలానికి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో సికింద్ర నగర్ విలేజ్కి పక్కనే ఒక ఇరవై గుంటల ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. మనకు చుట్టూ ఫినిషింగ్ వేసి ఫ్రీ కాస్టింగ్ వేసి ఉందండి. గేట్ కూడా వేసి ఉంది. ఇది చాడాకు వెళ్ళే విలేజ్ రోడ్ అండి. విలేజ్ టు విలేజ్ మట్టి రోడ్కే ఉంటుందండి. జస్ట్ ఇక్కడ వరకు, ఆ చెట్టు వరకు మనకు బ్లాక్ టాప్ రోడ్ ఉంది ఆ విలేజ్ వరకు. ఆ నుంచి ఇటు మనకు హైవే రోడ్ నుంచి ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. వరంగల్ హైవే నుంచి మాత్రం మనకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇదండి ల్యాండ్. మంచి హైట్ పొజిషన్లో ఉంటుంది, బాగుంటుంది. విలేజ్కి పక్కనే ఉంటుంది. చిన్న ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ వాళ్ళకైతే సూపర్గా సూట్ అవుతుంది. ల్యాండ్ కావాలనుకుంటే కాల్ చేయండి, మీకు చూపిస్తాను. విలేజ్ పక్కనే. ప్రైస్ వచ్చేసి టూ ల్యాక్స్ ఫర్ గుంట చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంది. గుంటకు రెండు లక్షల రూపాయలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం అయితే ఉంది. ఇదేనండి ల్యాండ్. చాలా బాగుంది. మనకు బాక్స్ టైప్లో ఉంటుంది. ఇది విలేజ్. రోడ్ ఫేసింగ్ కూడా మనకి ఎయిటీ ఫోర్ ఫీట్స్ ఉంది.